హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ పచ్చడి చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. 10 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకున్నానండి. అవి ఫ్రై చేసుకుంటున్నాను. మనకి దోరగా ఫ్రై అవ్వాలండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకున్నానండి. ఈ ఫ్రై అయిపోయిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకున్నానండి. 10 వంకాయల్ని రౌండ్గా కట్ చేసుకుని వేసుకున్నానండి. వేసుకుని అవి ఫ్రై చేసుకుంటున్నాను. దానిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, త్వరగా మగ్గిపోతాయి. వంకాయలు మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఈ ఫ్రై అయిపోయిన వంకాయలను కూడా నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. దానిలోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను, ఆవాలు కూడా వేసుకున్నానండి. కొంచెం పోపు దినుసులు వేసేసుకుని కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకుని మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోకి ఈ పోపుని వేసేసుకున్నానండి.